సినీ సెలబ్రిటీల వ్యక్తిగత విషయాలు నెట్టింట్లో ఎప్పుడూ ఆసక్తికరంగా మారుతాయని చెప్పాలి. అందులోనూ మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే వీళ్ళ పెళ్లిళ్ళు కావచ్చు, పుట్టినరోజులు, విడాకులు, తిరిగి పెళ్లిళ్ళు చేసుకోవడం, తిరిగి ప్రేమలో పడడం, ఇలాంటి పర్సనల్ విషయాలు చాలా హాట్ టాపిక్. అలా సినిమా ఇండస్ట్రీలో పెళ్లిళ్ళు చేసుకొని కొన్నేళ్ల పాటు కాపురం చేసి పిల్లలు పుట్టిన తర్వాత విడాకులు తీసుకొని మళ్ళీ పెళ్లి చేసుకున్న వాళ్ళు, వయసులో తనకంటే చిన్నవాళ్ళని పెళ్లి చేసుకోవడం, లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నవాళ్ళు ఎందరో ఉన్నారు. అలాంటి కోవలోకి వస్తుంది ఒకే ఒక్క సాంగ్తో యావత్ భారతదేశాన్ని తన అందంతో నటనతో ఒక ఊపు ఊపేసి ఈవిడిని చూస్తే ఈవిడికి వయసు మాత్రం కేవలం ఒక నెంబరే అనిపించేలాగా నేటి యంగ్ హీరోయిన్స్తో పోటాపోటీ పడి కనిపిస్తూ ఓ మోడల్గా యాక్ట్రెస్గా రాణిస్తున్న హీరోయిన్ ఎవరో కాదు, మలైకా అరోరా గారు. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. దిల్సే సినిమాలోని చెయ్య చెయ్య సాంగ్తో అందరినీ కట్టిపడేసి ఆ తర్వాత స్టార్ హీరోయిన్గా ముఖ్యంగా స్పెషల్ సాంగ్స్కి పెట్టింది పేరుగా మోడల్గా బాలీవుడ్ ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసింది. ఇక మన తెలుగులో గబ్బర్ సింగ్ సినిమాలో కెవ్వు కేక సాంగ్తో అందరి చేత కేకలు పెట్టించేసింది. అలాంటి మలైకా అరోరా తన వ్యక్తిగత విషయాల్లో ముఖ్యంగా పెళ్లి చేసుకుని భర్తతో కొన్నేళ్ల పాటు కాపురం చేసి విడాకులు తీసుకుని తనకంటే వయసులో చిన్నవాడైన బాలీవుడ్ హీరో అర్జున్ కపూర్తో లివిన్ రిలేషన్షిప్లో ఉన్నవైన. మరి అలాంటి మలైకా అరోరాకి సంబంధించిన ఇలాంటి వ్యక్తిగత విషయాలు ఎన్నో నెట్టింట్లో హాట్ టాపిక్గా మారాయి. మరి అట్లాంటి మలైకా అరోరా ఇప్పుడు తన ఇంట్లో విషాదం నెలకొన్నది. ఆమె తన తండ్రిని కోల్పోయింది. అది ఎలాగో తెలిస్తే మనందరం షాక్కి గురవ్వలసిందే. మలైకా అరోరా తండ్రి పేరు అనిల్ అరోరా. ఇతడు ఒక పంజాబీ. ఇక ఈమె తల్లి పేరు జాయ్సీ. ఈమె ఒక మలయాళీ క్యాథలిస్ట్. వీళ్ళిద్దరిది ప్రేమ వివాహం. వీళ్ళిద్దరు పెళ్లి చేసుకుని మలైకా మరియు అమృత అరోరాలు పుట్టిన కొన్నేళ్ల పాటు కలిసి ఉండి కొన్నాళ్ల క్రితం మనస్పర్ధలతో విడిపోయారు. మళ్ళీ ఈ మధ్య కాలంలో చూసినట్లయితే మలైకా అరోరా తండ్రి మరియు ఆవిడ తల్లి ఇద్దరూ కలిసి బాంద్రాలోని తమ ఇంట్లోనే కలిసి ఉంటున్నట్లుగా తెలుస్తోంది. మరి ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఈ రోజు మలైకా అరోరా తండ్రి అయిన అనిల్ అరోరా గారు ఆయన ఉంటున్న ఇంట్లో బాల్కనీ పైనుంచి క్రిందకి దూకి పడిపోయి ఆత్మహత్య చేసుకున్నారు. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురి చేస్తోంది. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే బోరు బోరుమని మలైకా ఏడుస్తున్న వైనం, ముఖ్యంగా ఆమె తల్లి జాయ్సీ అరోరా మాట్లాడుకొస్తూ కొన్నాళ్ల పాటు డైవర్స్ తీసుకొని దూరంగా ఉన్నప్పటికీ ఈ మధ్య కాలంలో వాళ్ళిద్దరూ కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నామని, పైగా ఆమె భర్తకి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేవని, కేవలం వయసు మీద పట్టడంతో మోకాళ్ళ నొప్పులతోనే బాధపడుతున్నాడు తప్ప మరి ఎలాంటి ఇతర సమస్యలు లేవు. ఏం జరిగిందో తెలీదు, ఎక్కడ ఉన్నాడు అని ఇంట్లో వెతుక్కునే సమయంలో భర్త కింద పడిపోయి ఉన్నాడు అంటూ ఆవిడ బోరు బోరుమని ఏడుస్తూ చెప్పిన విషయం నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేస్తోంది. మరోపక్క మలైకా అరోరా సినిమా షూటింగ్ కోసం అవుట్డోర్ వెళ్లిన ఆమె తన తండ్రి ఇలా ఆత్మహత్య ప్రయత్నం చేసుకుని లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అని తెలిసిన వెంటనే బోరు బోరుమని కన్నీరు మున్నీరు అవుతూ ఇంటికి వచ్చిన వైనం.
ఏది ఏమైనప్పటికీ సినిమా ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీల విషయాలు నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్న నేపథ్యంలోనే మనకి గబ్బర్ సింగ్ సినిమాతో కెవ్వుకేక సాంగ్తో సుపరిచితురాలుగా మిగిలిన బాలీవుడ్ స్టార్ హీరోయిన్ ఇంట విషాదం అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. విషయం తెలిసిన వెంటనే ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు, ముఖ్యంగా బాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన స్టార్ హీరోస్, అంతేకాకుండా అర్జున్ కపూర్ వంటి వాళ్ళు పరుగు పరుగున మలైకా అరోరా ఇంటికి తరలి వెళ్లి ఆమెకి, ఆమె కుటుంబ సభ్యులకి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. అదండి అసలు సంగతి. వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో ఇప్పుడు మన చిత్రసీమ రంగంలో ఇంకొక షాకింగ్ సంఘటన. హీరోయిన్గా అందంతో నటనతో అలరించిన మలైకా అరోరా తన తండ్రిని కోల్పోయింది. మరి ఎంతటి విషాదం నుండి ఆమె, ఆమె కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని మరియు మలైకా అరోరా తండ్రి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.